Hi అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చి అశ్వినీ దేవతల గురించి తెలుసుకుందాము. అశ్వినీ దేవతలు అంటే అసలు ఎవరు? వారికి ఆ పేరు ఎందుకు వచ్చింది? వారిని తథాస్తు దేవతలు అని కూడా ఎందుకు అంటారు? అసలు దీని వెనుకున్న కథ ఏమిటి? వాళ్ళు ఎలా పుట్టారు? వాళ్ళ యొక్క కథలు గురించి ఈరోజుటి మన వీడియోలో అయితే తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం అశ్వినీ దేవతలు అంటే గుర్రపు యజమానులు అని అర్థం. వీరు హిందూ పురాణాలలో వైద్యం, ఆరోగ్యం మరియు శాస్త్రాలతో సంబంధం ఉన్న దేవతలు. సూర్య భగవానుడికి మరియు సంజ్ఞాదేవికి పుట్టిన కవల కుమారులు వీరు. అశ్వినీ దేవతలు గురించి అశ్విన్ అంటే గుర్రపు యజమానులు అని అర్థం. వీరు సూర్యునికి సంజ్ఞాదేవికి అశ్వరూపంలో సంభోగం జరగడం వల్ల జన్మించారు. పాత్ర దేవవైద్యులుగా ఆయుర్వేదాన్ని నేర్పిన వారుగా వారిని పురాణాలు వర్ణిస్తున్నాయి. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి అశ్వినీ దేవతల వలన నకులుడు, సహదేవుడు జన్మించారు. ఋగ్వేదంలో అశ్వినీ దేవతలు అనే నక్షత్రాలు కూడా ఉన్నాయి. కానీ అవి వారి తర్వాత వారి పేరు మీద పెట్టబడినవని తెలుస్తుంది. ఇక విషయానికొస్తే అశ్వినీ దేవతలు అసలు ఎవరు, ఏంటి వాళ్ళ వెనుక ఉన్న అసలు కథ అనేది. అశ్వినీ దేవతలు పురాణ ఋషులు, కవలలు. వీరు సూర్యునికి ఛాయాదేవికి అశ్వరూపంలో ఉండగా సంభోగించుట మూలంగా జన్మించారు. మహాభారతంలో పాండురాజు పత్ని మాద్రికి మంత్రప్రభావము వలన నకులుడు, సహదేవుడు జన్మించారు. వీరు ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుండి నేర్చుకుని ఇంద్రునికి నేర్పినట్లు చెబుతారు. పురాణ కథనం ఏమిటంటే అశ్వినీ దేవతలు సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరు సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుందంట. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. అది హిరణ్యయానం అనే దోవలో వాయువేగ మనోవేగాలతో ప్రయాణిస్తుంది. ఆ రథం చాలా బృహత్తరమైనది. అది హిరణ్యంతో నిర్మించబడింది. ఆ రథానిని మూడు గుర్రాలు నడుపుతాయి. అధ్వరాజాస్వాలనే ఆ గుర్రాలు తెల్లగా, నున్నగా, ఎల్లప్పుడూ యవ్వనంతో అత్యంత ఉత్సాహంతో ఉంటాయి. చిత్రమైన ఈ రథానికి చక్రాలు మూడే. సారథి కూర్చోవడానికి త్రిఫకాలు, త్రిబంధురాలు అనే పేర్లు కలిగిన మూడు ఆసనాలు ఉంటాయి. ఆ రథంలో ఒకవైపు ధనం, మరొక వైపు తేనె, సోమరసం, మరొక వైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో వెయ్యి పతాకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అశ్వినీ దేవతల కంఠధ్వని శంఖనాదంలా మధురంగా ఉంటుంది. ఈ దేవతలను అంతా వేదమంత్రాలతో ఆహ్వానిస్తారట. ఉపాసకులు మంత్రాలలోని సత్యాన్ని మాత్రమే గ్రహించి వారిని అనుగ్రహిస్తుంటారు. వీరి చేతిలో తేనె, సోమరసం, మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అతిథులను యజ్ఞద్రవ్యాలను బెత్తంతో సుతిమెత్తగా తాకి వారిని అనుగ్రహిస్తుంటారు. వేదాలలో అశ్వినీ దేవతల వర్ణన ఉంది. వేదాలలో వీరి గురించి నూరు దాదాపు సూక్తాల వరకు ఉంది. వీరిని ఆది వైద్యులుగా పురాణాలు వర్ణించాయి. ఈ దేవతలు యథార్థ హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరి ఆయుధాలలో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయి. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణ వర్ణన. వైద్య శాస్త్రానికి అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి ప్రక్కన మృత సంజీవని, విశ్వల్యకరణి లాంటి ఔషధీలతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకున్న ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలలో వర్ణించబడింది. ఈ దేవతలు విరాట్ పురుషుని నాసికా భాగంలో ఉంటారు. ఆవిర్భాగం పొందుట ఆవిర్భాగం పొందుట అశ్వినీ దేవతలు దేవతలైన వారికి యజ్ఞయాగాదులలో భాగం ఉండేది కాదు. వృద్ధుడైన చ్యవన మహర్షికి సబ్రహ్మానుసారంగా యవ్వనవతి అయిన సుకన్య భార్యగా లభించింది. సుకన్య భర్తను భక్తి శ్రద్ధలతో సేవించగా ఆమె సేవలకు తృప్తి చెందిన చ్యవన మహర్షి ఆమెను సంతోషపెట్టడానికి యవ్వనం కావాలని అనిపించింది. అనుకోకుండా వారింటికి విచ్చేసిన అశ్వినీ దేవతలకు ఆయన తనకు యవ్వనం ప్రసాదించమని కోరాడు. బదులుగా వారికి యజ్ఞయాగాదులలో ఆవిర్భాగం ఇప్పించగలనని చెప్పాడు. మనం చిన్నప్పటి నుంచి ఒక విషయం అయితే వింటూ ఉన్నాం కదా, సాయంత్రం పూట ఎలాంటి చెడు మాటలు మాట్లాడొద్దని ఇంట్లో పెద్దలు తిడుతూ ఉంటారు.
పైన తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, తథాస్తు అంటే ఆ మాటలు నిజమవుతాయని చెబుతూ ఉండేవారు. చాలామంది దీన్ని వినే ఉంటారు. ఇలా ఎందుకు అంటారో ఇప్పటి రోజుల్లో వారికి తెలియకపోవచ్చు. కానీ పురాణాలు తెలిసిన వాళ్లకు మాత్రం ఇది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇంతకీ ఈ తథాస్తు దేవతలు ఎవరు? వీళ్ళు తథాస్తు అంటే నిజంగానే నిజమవుతుందా? మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు ఉంటారు. తథా అంటే అదే విధంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటలను పదే పదే అంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చుతాడు. వీరిద్దరి పుట్టిన వారే అశ్వినీ కుమారులు. వీరిని తథాస్తు దేవతలని, దేవతా వైద్యులని అంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారట. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వేదమంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ఇతరులు మంచి కొరకునేవారు ఎవరైనా తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్వినీ కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతారు. అలాంటి సమయంలో మనం అంతా మంచి జరగాలని కోరుకోవాలట. చెడు గురించి ఆలోచించకూడదు. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు ఎప్పుడూ తథాస్తు దేవతలు తథాస్తు అంటారట. విన్నారు కదండి, తథాస్తు దేవతలు అసలుకెవరు, తథాస్తు అంటే ఏమిటి, తథాస్తు దేవతల యొక్క కథ గురించి ఈరోజుటి మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కింద కమెంట్ చేయండి అండ్ నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Please subscribe. అందరికీ ధన్యవాదములు.
Thank you for watching video.